నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా. ఆరోగ్యకరమైన ఆహారం ద్వారా ఆరోగ్యకరమైన జీవితం సాధ్యమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. మంగళవారం అంకంపాలెంలో గ్రామ వికాస్ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ ప్రకృతి రైతు కుదప కృష్ణమూర్తి ఆధ్వర్యంలో జరిగిన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడారు. సదస్సులో శాసనమండలి మాజీ deputy chairman Reddy Subrahmanyam, AP state organic product certification corporation chairman Savala Devadattu, Vadapalli Devasthanam chairman Mudunuri Venkataraju, central delta project vice chairman Karuturi Narasimharao తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే ముందుగా రైతులు ఏర్పాటు చేసిన గో ఆధారిత సేంద్రియ ఉత్పత్తుల స్టాళ్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయాధికారి బోసుబాబు, ప్రకృతి వ్యవసాయ సలహాదారులు బొప్పన సీతారామదాసు, ఏపీసీఎన్ఎఫ్పీఎంలు కొత్తపల్లి శ్రీనివాస్, బొర్రా తాతారావు, జె ఎలియాజరు, కృషివల coconut farm producer company CEO Addala Gopalakrishna, కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు అంకంపాలెంలో ప్రకృతి సేద్యం, సేంద్రియ సేద్యంలో ముందు నుంచి కూడా ఎంతో ప్రోత్సాహంతో పనిచేస్తున్నటువంటి మా సీనియర్ నాయకులు కుదప కృష్ణమూర్తి గారి యొక్క ఆధ్వర్యంలో గో ఆధారిత ప్రకృతి సేద్యం మీద ఒక గొప్ప సదస్సు రైతులందరినీ కూడా సమీకరించుకుని భవిష్యత్తులో ప్రకృతి సేద్యం యొక్క అవసరం ఎంత ఉన్నది, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటంలో ఈ ప్రకృతి సేద్యాన్ని, సేంద్రియ సేద్యాన్ని ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి పెద్దలు కృష్ణమూర్తి గారు, అదేవిధంగా AP state organic certified chairman మిత్రులు సేవల దేవదత్త గారు, ఇంకా చాలామంది ఈ ప్రకృతి సేద్యం మీద, ఈ సేంద్రియ సేద్యం మీద వారి యొక్క జీవితాలనే వారు దీనికి అంకితం చేసినట్టుగా పనిచేస్తున్నటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి రైతుల్ని చైతన్యవంతం చేయడం జరిగింది. ప్రస్తుతం ప్రజల యొక్క ఆరోగ్యాలు హాస్పిటల్ పాలవుతూ ఉన్నాయి, అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఆహార ఉత్పత్తుల్లో ఉన్నటువంటి మరి కాలుష్యాలు అవుతేనేమి, లేదా ఈ యొక్క ఆహార ఉత్పత్తులు అన్నీ కూడా కలుషితం అవడం వల్ల అయితేనేమి, అవన్నీ కూడా రసాయన ఎరువులు, పురుగు మందులు వాడడం వల్ల దుష్ఫలితాల వల్ల అందరూ క్యాన్సర్ అని, కిడ్నీ అని, దీర్ఘకాలిక వ్యాధులని అనేక మంది అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. దీనికి పరిష్కారం మంచి ఆహారపు ఉత్పత్తులు ప్రజలకు అందాల్సిన అవసరం ఉన్నది. దానికి నాంది ప్రకృతి సేద్యం, సేంద్రియ సేద్యం. అందుకే చంద్రబాబు నాయుడు గారు దీని ఒక ఉద్యమ స్ఫూర్తితోటి అందరూ చేస్తూ ఉన్నారు. దానికి నాందిగా ఈ సమావేశం అయ్యింది. దీని ద్వారా మంచి ఆహారపు ఉత్పత్తులు పండించాలని రైతులకి ప్రకృతి సేద్యం వైపు, సేంద్రియ సేద్యం వైపు మరలాలని కోరడం జరిగింది. గో ఆధారితం ద్వారా దాని ద్వారా వచ్చే అనేక రకాలైన ఉత్పత్తులు ఈనాడు మంచి ఆహార ఉత్పత్తులను తయారు చేయడానికి ఉపయోగపడుతున్నది ఇక్కడ అందరూ కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో ఇది ఒక పెద్ద ఎత్తున ప్రజల్లో, రైతుల్లో మార్పు రావాలి. రైతులందరూ కూడా ఈ వ్యవసాయపు మరలాలి. దీనివల్ల మంచి ఆదాయాలు సంపాదించవచ్చు. మంచి ఆహారాన్ని మన పిల్లలకు కానీ మన ప్రజలకు కానీ అందించగలిగిన వారు అవుతాం. దాని మీద ఈ యొక్క సదస్సు దానికి ఎంతో ప్రోత్సాహంగా ఉంది. భవిష్యత్తులో రావులపాలెం, కొత్తపేటలో కూడా రెండు ఈ యొక్క ఏదైతే ఈ ఆర్గానిక్ ఉత్పత్తులు ఉన్నాయో వాటిని అందించడం కోసం, రిటైల్గా అమ్మడం కోసం అక్కడ ఒక 2 కౌంటర్లు ఏర్పాటు చేయాలని, 4 మండలాల్లో కూడా ఈ సదస్సులు ఏర్పాటు చేయడం ద్వారా రైతులందరూ కూడా ఈ ప్రకృతి సేంద్రియ వ్యవసాయ వైపు మరలేలాగా దానికి ఏ విధంగా ఇది తోడ్పాటుగా ఉంటుంది, దీని యొక్క మంచి ఉత్పత్తులు ఏ విధంగా వస్తాయి, తక్కువ ఖర్చుతో ఏ విధంగా చేయొచ్చు, ఎక్కువ రాబడి ఆదాయాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అనేది వారందరూ ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. దానికి ఈ కార్యక్రమాన్ని నాందిగా ఈ యొక్క ప్రకృతి.